హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటి, అలాగే ఒక ఐటెం అయితే నేను కొన్నామండి ఈరోజు ఒక తినడానికి అని చెప్పేసి, అది పనికి రాకుండా అయిపోయింది అనమాట. దాన్ని కాస్త పనికొచ్చేటట్టు అయితే ప్రిపేర్ చేశాను, అది పిల్లలకు నచ్చే విధంగా. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలా రోజుల నుంచి మేము సంపత్ వినాయక గుడికి అయితే వెళ్దామని అనుకున్నాము. అంటే పిల్లల్ని తీసుకుని వినాయకుడి గుడికి అంటే ఆటోమేటిక్గా పిల్లలు తీసుకుని వెళ్తే చాలా మంచిది కాబట్టి నేను నైంటీ పర్సెంట్ వీలైనంత వరకు వాళ్ళని తీసుకెళ్ళడానికే చూస్తాము. వినాయకుడు పిల్లలకి ఎంత ఇంపార్టెంట్ అనేది అందుకనే తీసుకెళ్తూ ఉంటాను అనమాట. ఇంక సంపత్ వినాయక గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంకా కొబ్బరికాయ అది నేను ఎప్పుడు ఇంటి నుంచే మేము పట్టుకెళ్తాం, అక్కడ ఏది నైంటీ పర్సెంట్ కొనము. కాకపోతే ఈసారి ఏంటో ఈ ఎండకి ఎక్కడికి వెళ్ళలేక అప్పటికప్పుడు అనుకొని బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడ తప్పదు, ఇంక మరి ఆడు ఇంకా ఎంత రేట్ వాళ్ళు చెప్తే ఆ రేట్ మనం కొనుక్కోవాల్సిందే. అసలు గుడుల దగ్గర అయితే అస్సలు కొబ్బరికాయలు అరటిపళ్ళు అస్సలు కొనలేము. ఇంకా మరి ఇంకా తప్పదు కదండి, ఇంకా అంతకుమించి మనం ఏం చేస్తాం. వాళ్ళు అనుకుని అంటే వచ్చాము మన అవసరం వాళ్ళ దగ్గర అదే వాళ్ళ అదనమాట. మొత్తానికైతే కొబ్బరికాయ అయితే తీసుకొని స్వామి దర్శనం అయితే చేసుకుని చాలా బాగా చేసాం. వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు సంపత్ వినాయక గుడి దగ్గర ప్రతి ఒక్కరు కొత్త వెహికల్ కొన్నా, సెకండ్ హ్యాండ్ వెహికల్ కొన్నా, ఏది కొన్నా వాళ్ళంటూ అది కొత్తగా వాడుతున్నాం అంటే ఖచ్చితంగా సంపత్ వినాయక గుడికి అయితే తీసుకొచ్చి పూజ అయితే పంతులు గారి చేత చేయిస్తారు. ఇగోండి పళ్ళు పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా అటు నుంచి మేము సంపత్ వినాయక గుడి నుంచి వచ్చిన తర్వాత దారిలో ఒక దగ్గర బిర్యానీ చాలా బాగుంటుంది, మా షాప్లో కుర్రోళ్ళు తెచ్చుకొని తింటారు సంధ్య అతను అంటే, నేను ఇంట్లో రైస్ అది పెట్టాను, ఇంకా కర్రీ అది ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా సరే తీసుకుని తింటారు సంధ్య, మనం కూడా తెచ్చుకుందాం ఒక ప్యాకెట్ తీసుకెళ్దాం అంటే రెండు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. ఒక్కొక్క ప్యాకెట్ డెబ్బై రూపాయలు, రెండు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. పిల్లలు ముగ్గురు దగ్గర దగ్గర ఒకటిన్నర చక్కగా అంటే రైసు అది కలిపి తింటారు అనుకున్నాను, కానీ ఏకంగా వాళ్ళు బిర్యానీ చక్కగా తినేసారనమాట. అయితే చెప్పాను కదా పనికిరాని ఐటెంని పనికొచ్చేటట్టు చేశానని చెప్పి. తాటి ముంజలు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో అసలు, ఇలా చిదిపి తొక్కలు కూడా నేను చాక్తో గీసాను అనమాట. అంత అంత ముద్ర ఇచ్చారు. అంటే మనం నమ్మకంతో నువ్వు వేసి బాబు అన్నందుకు మాకు ఇది పనిష్మెంట్ అనమాట. అప్పుడు అర్థమైంది ఎవరిని కూడా ఎద్దుగా అంటే వాళ్ళు సరే చిన్నపిల్లడు అమ్ముతున్నాడు కదా ఏముంది చూసేసి బాబు అని చెప్పాము మేము. సరే అంత అంత మరి మన చేతులతో అనుకో అన్నీ ఏరేసుకుంటాం, అదే వాళ్ళు ఇస్తే అటు ఇటు మిక్సింగ్ చేస్తారని చెప్పేసి వాళ్ళకి ఏమంటే ఒక్కొక్కటి చూడండి ఎంత ముద్రగా ఉన్నాయో. వాటిని అయితే ఇప్పుడు నేను పిల్లలకి నచ్చేలాగా తాటి ముంజల ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఈలోపు తాటి ముంజలు ఐస్ క్రీమ్ అదంటే అన్నం అయ్యేలోపు ఐస్ క్రీమ్ అలాగా అయిపోతాను, అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా తాటి ముంజలు అన్నిటినీ కూడా నేను నేనేమనుకున్నా ముక్కలు చేసేస్తుంటే బాగుండు, కాకపోతే అంగ అంగలుగా వేసేసాను. ఆటోమేటిక్గా అవి మరీ ముద్రగా ఉన్నాయి. అది మిక్సీ చేసేటప్పుడు మిక్సీ ఇలా ఇలా ఊగిందనమాట, అంత ముద్రగా ఉన్నాయి. ఇవి ఏడ్ చేద్దాం ఇంత కొనేసాము వేస్ట్ అయిపోతే ఏమో అనుకున్నాను, కానీ అది వేస్ట్ కానివ్వకుండా ఇలా జస్ట్ ఐస్ క్రీమ్లో ప్రిపేర్ చేశాను అనమాట. మెత్తగా ఇలా ఎంత మెత్తగా మనం మిక్సీ చేసినా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోయి, కానీ నో ప్రాబ్లం అండి. ఎందుకంటే తింటున్నప్పుడు అక్కడక్కడ కొంచెం బాగా తగులుతూ ఉంటుంది అనమాట మనకి నోటికి. కాకపోతే తినేటప్పుడు ఐస్ క్రీము తినేదా కాకుండా తాటి ముంజలతో ఒక ఫ్లేవర్, ఒక వెరైటీ ఐటెం. మనం ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత ఏదో ఒక స్వీట్ అనేది తినాలనుకుంటాం. ఒక డెజర్ట్ అనేది చాలా ఇప్పుడు అందరికీ అది అలవాటు అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు తాటి ముంజల ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసి బాగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకున్నాను. తాటి ముంజలు కనుక తీపి ఉంటే పంచదార తక్కువ పడుతుందండి. తాటి ముంజలు కనుక తీపి లేకపోతే ఫస్ట్ పంచదార ఎక్కువ పడుతుంది. కొంచెం చప్పగా ఉన్నాయి, అందుకే పంచదార కాస్త ఎక్కువగా పడింది అనమాట. పాలు పంచదార కలిపి మొత్తంగా మిక్సీ చేస్తాను అన్నీ కూడా. అన్ని అన్నీ మిక్సీ చేసి కాస్త అంటే మరీ పలుచగా కాక మరీ చిక్కగా కాక అలా చేస్తాను. పాలగుండ పాయసం చేస్తాను కదా అప్పుడప్పుడు, అలా ఇగోండి ఈ స్ట్రక్చర్లో చేస్తాను. చూసారు ఎంత పలుచగా ఉందో. ఇది కాస్త ఫ్రిడ్జ్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి, అంటే మేము తినేలోపు ఇది కూలింగ్ అయిపోవాలి కాబట్టి, తిన్న వెంటనే మాకు కావాలి కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. లేదు మీకు టైం పర్వాలేదు అంటే కనుక మామూలు నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. పక్కన గ్లాసులు ఏంటంటే మా వాడు ఐస్ ముక్కలతో ఆడతాడు, అందుకే అయితే పెట్టుకున్నాడు అనమాట. చెప్పాను కదా బిర్యానీ అని చెప్పేసి, బిర్యానీతో పాటు ఆలుము కూర్మా కూడా ఇచ్చాడు. చాలా చాలా బాగుంది బిర్యానీ. డెబ్బై రూపాయలకి పర్వాలేదండి, చాలా బాగుందన్నమాట. ఇంకా రెండు ప్యాకెట్స్ మాకు అందరికీ సరిపోయింది. అన్నం కొంచెం కొంచెం అయితే తిన్నాము. ఇంక ఇదైతే బాగా కూలింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే సర్వ్ చేసి ఇస్తున్నాను, పిల్లలకి అతనికి. అంటే వీళ్ళైతే ఫస్ట్ అయితే మిక్సీ సౌండ్ అంత వచ్చింది ఎలా ఉంటుంది ఏంటో ఇలా అందరూ అనుకున్నారు, కానీ తినేటప్పుడు మాత్రం చాలా బాగుంది అనిపించారు. కొంచెం పాలు వేసి ఉంటే బాగుండు అని అనిపించింది. ఇందులోకి సబ్జా వాటర్, సబ్జాలు కూడా వేసుకుని చాలా బాగుండు, కాకపోతే లేకపోవడం వల్ల నేను వేయలేదన్నమాట. మధ్యాహ్నం అలా అయిపోయిన తర్వాత కాస్త అలా డీమార్ట్కి అయితే వెళ్ళి కొన్ని కొన్ని పిల్లలకి కావాల్సిన బిస్కెట్స్, ఫ్రెంచ్ ఫ్రైస్, పరోటాస్ చిన్న చిన్నవి అయితే అంటే చాక్లెట్ సిరప్స్ ఇవన్నీ కావాలని చెప్పేసి అవన్నీ తీసుకొచ్చాను. కేక్ కోసం కావాల్సిన కొన్ని ఐటమ్స్ పిల్లలు ఇంట్లో ఉంటారు కదా తినడానికి అని చెప్పేసి అవి తీసుకొచ్చి, ఇంకా దారిలో వచ్చినప్పుడు మా ఫేవరెట్ పానీపూరి బండి అయితే ఒకటి ఉందన్నమాట. అక్కడ నేను ఎక్కడ తిన్నా అక్కడే తింటాను పానీపూరి అనేది. అక్కడ నుంచి అయితే తీసుకొచ్చాను పిల్లల ముగ్గురికి. ఇంకా ఎప్పుడో వచ్చేయాల్సింది ఇంటికి, కాకపోతే సడన్గా వర్షం పడిపోవడం వల్ల డీమార్ట్లో ఉండిపోవాల్సి వచ్చింది. నేను డీమార్ట్కి వెళ్తే చూసినవన్నా కొనేనండి, ఏది అవసరమో ఏది చెప్పాను మీకు చాలాసార్లు, మనకు అది ఉపయోగపడుతుంది అంటే కొంటాను తప్ప లేకపోతే నేను కొన్నాను అనమాట. బిస్కెట్లు బయట కన్నా డీమార్ట్లో కొంచెం ఆఫర్స్ ఉంటాయి, అందుకని డీమార్ట్కి అయితే వెళ్తాను. కొన్ని కిరాణా సామాన్లు అయితే మా హోల్సేల్ షాప్కి వెళ్తాను. నేను ఎప్పుడైతే షాప్ పెట్టానో ఆ షాప్కి వెళ్తాను తప్ప మరి ఇంకెక్కడ కొన్ను. కిరాణా సామాన్లు కానీ ఆయిల్ ప్యాకెట్, బిస్కెట్స్, సబ్బులు మాత్రం డీమార్ట్కి అయితే వెళ్తాను. ఇంకా పిల్లలు ముగ్గురు షేర్ చేసుకొని పానీపూరి అయితే తినేస్తున్నారు అనమాట. అదనమాట. నైట్ కూడా నా పరోటాస్ కొంచెం ఫ్రై చేసుకొని ఆ బట్ట చాట్తో ఇచ్చిన బఠానీ కూర ఉంటుంది కదా, దాంతో అయితే పరోటాస్ అయితే తినేసామన్నమాట. మాకు తెలిసిన వాళ్ళు అవ్వడం కొంచెం కర్రీ ఎక్కువగా కడతారు, నాకు ఇష్టం అని చెప్పేసి. మొత్తానికైతే చూసారు కదా ఈరోజు తాటి ముంజల ఐస్ క్రీమ్ ఇలా అయితే బాగుంది, చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.